Hi friends, welcome to my channel Venkatarao vlogs. Friends, ఇదిగోండి నా బండి. ప్రస్తుతానికి వ్యాపారం చేద్దామని చెప్పేసి నేను పొద్దున్నే ఉదయం మామూలుగా యథావిధిగా నా టైంకి నేను వచ్చేసాను. సరే, ఇక్కడ వచ్చిన తర్వాత అయితే వాతావరణం బాగానే ఉంది. ఉన్నట్టుండి ఏంటో మొత్తం ఆకాశం కమ్మేసింది. నేను చూస్తున్న లోపు నాకు అంతే ఏం కనిపించలేదు, పర్వాలేదు అనుకున్నాను. ఎలా చూస్తే ఇక కొంచెం ముందుకెళ్ళి మొత్తం గోడ తీసేసి అన్ని రెడీ చేసేపటికి బొని కూడా పడింది. పర్లా ఒక సందుకి వెళ్ళాను, తీరా ఒక సందులోంచి చూస్తే మొత్తం కమ్మేసినట్టు కనబడుతుంది. ఏంటి ఉన్నట్టుండి ఎట్లా కమ్మింది అని చెప్పి నాకు డౌట్ వచ్చింది. చేసేది ఏం లేక నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత 150 రూపాయలు అమ్మేసా. మొత్తం మీద 150 అమ్మేసా. బండి వెనక్కి లాక్కొచ్చా. వెనక్కి లాక్కొచ్చి నాకు తుప్పర పడుతుంటే డౌట్ వచ్చేసి నా బండి ఒకసారి చూడండి. ఇదిగో నేను వానలో ఇరుక్కుపోయాను. వాతావరణం చూడండి, నా బండి కూడా ఫుల్ వాటర్ కింద. మరి ఇది ఒక ప్లేస్ అండి, ఆ ప్లేస్ చెప్పలే. సంచి అయితే తడిసిపోతుంది. ఇప్పుడు కింద దిగానంటే నేను తడుస్తాను. సంచి తడిసిన ఏమవుతుందో, నీళ్లు జారిపోతాయి. ఫ్రెండ్స్, మరి ఇది నా పరిస్థితి. చాలా దయనీయంగా ఉంది. నిన్న కూడా మరి దారుణంగా ఉంది. ఈ వాన చాలా గట్టిగా కొడుతుంది. ఆగేటట్టుగా ఏం కనపడలా, నాకు డౌట్గానే ఉంది. ప్రస్తుతానికి చూడండి నా బండి చూడండి ఫ్రెండ్స్, ఇది నా బండి. నా బండి పట్ట అయితే కప్పేసాను. నా టీవీఎస్ ఎక్సెల్ బండి అండి. నీళ్లు కూడా కొంచెం ఎక్కువ అయినాయి. నేను ఈ ప్రాంతంలో నీళ్లు రావేమో అనుకున్నాను. మొత్తం నీళ్లు కూడా టైర్కి ఇప్పుడే ఒక టైర్ మునిగిపోవడానికి చిన్న అంటే అంచు అనమాట, అంచు మునిగిపోయింది. అయితే నేను ఎత్తి మీద ఉన్నాను అనుకుని ఇక్కడ గబగబా పెట్టుకుని ఇక్కడ ఆటో చూస్తే ఆటో దగ్గర కూర్చుందామని చెప్పేసి ఆటో దగ్గరికి వచ్చి కూర్చున్నాను. పరిస్థితి అది. నేను అటు వెళ్ళాల్సిందే. అటు కూడా పాపం పిల్లలు ఉన్నారు చూడండి, అటు కూడా పిల్లలు ఉన్నారు. చూసారా నా పరిస్థితి? ఇదంతా వాతావరణం ఎంత దారుణంగా ఉందో ఫ్రెండ్స్. ఇది చేసేది ఏం లేదు ఫ్రెండ్స్. నేను అబ్బా చేసింది దెబ్బ. ఇక్కడ తాళం ఏదో కుట్టారు పెట్టారు, పొడుచుకుంది. అబ్బో అబ్బా, ఇక తాళం ఒకటి ఏదో నేను చూసుకోలేదు, మోకాలు పొడుచుకుంది. అబ్బా దెబ్బ తిరిగిపోయింది. సరే ఫ్రెండ్స్, ఆహా దెబ్బ అయితే గట్టిగా తగిలింది, పొరపాటున ఇటు తిరిగే బట్టి. సరే ఫ్రెండ్స్, ఈరోజు నా టైం బ్యాడ్గా నడుస్తుంది. ఒక 2-3 రోజుల నుంచి ఇదే పరిస్థితి. నిన్నైతే పర్వాలేదు, వాతావరణం చూసుకొని రాదనుకొని అంటే వస్తుంది అనుకొని వెళ్ళిపోయాను. కానీ నేను వెళ్ళిపోయిన తర్వాత వాన అసలు మొత్తం ఆగిపోయిందంటే ఏమీ లేదు. కానీ ఈ రోజు మాత్రం వాన రాదు అని గట్టిగా ఒక నమ్మకంతో నేను వచ్చేసాను. తీరా చూస్తే వచ్చిన తర్వాత ఇది నా పరిస్థితి దారుణంగా ఉంది. సో ఇది ఎప్పుడు కాగిద్దో ఏంటో వెయిట్ చేయాలి, వెయిట్ చేసి చూస్తాను. ఫ్రెండ్స్ చూసారా, ఇది నా ఫ్రెండ్స్ నా పరిస్థితి ఇది. మరి ఇక చేసేది ఏం లేదు. వాన అయితే గట్టిగా కొడుతుంది, వాన ఆగేటట్టుగా ఏం కనబడతలేదు. చూసారా నా పరిస్థితి ఫ్రెండ్స్. ఏదైనా ఏంటంటే అసలు ఆగాల్సింది తప్పు అని చేశాను. నేను అంచనా వేయలేకపోయాను. వాతావరణం ఏంటంటే పొద్దున్న మాకు అటువైపు ఎండ వచ్చిందండి. ఎండ వచ్చి ఆ ఎండకే చూసుకుని ఆహా ఇంకేముంది ఎండ వచ్చింది ఈరోజు బేరం చేసేసుకోవచ్చు అని చెప్పేసి నేను లైన్లోకి వచ్చాను. లైన్లోకి వచ్చిన తర్వాత ఇది పరిస్థితి.
చేసేది ఏం లేదు. ఇవి పట్టా సౌండ్, వాన సౌండ్ కూడా మీకు వినపడుతుందో లేదో నాకైతే తెలియదు. నా మాటలో నేను ఆడియో అంతా అవసరం వస్తే మళ్ళీ సపరేట్గా రికార్డ్ చేస్తాను. నేనైతే ఈరోజు బుక్ అయిపోయాను. ఈ వాన తగ్గదు, నాకు అర్థమైపోయింది. చేసేది ఏం లేదు. ఎక్కడెక్కడ తలదాచుకుంటా కాస్త. ప్రస్తుతానికి ఆటోలో అయితే సేఫ్గా ఉన్నాను, నేనైతే తడవట్లేదు, సేఫ్గానే ఉన్నాను, పర్వాలేదు దేవుడి దయ వల్ల. మరి కాస్త ఈ వాన తగ్గితే ఇక బండి పక్కన తీసేసి శుభ్రంగా పట్టా కట్టేసేసుకుని ఇంటికి వెళ్ళిపోవడానికి ట్రై చేస్తానండి. ఇంకా వ్యాపారం అంటే ఈ రకంగా వాన వస్తే వ్యాపారం జరగదు, అర్థం చేసుకోండి ఎవరైనా సరే. ఇంకా దానికి నేను చేసేది ఏం లేదు ఫ్రెండ్స్. నేను ఆలోచిస్తున్నాను ఏం చేయాలని. నా ఆలోచన కూడా ఏం కనబడతలా. ఒకటే నా ఆలోచన, ఇంకా ఏం లేదు. కొంచెం తగ్గితే చినుకు ఆగితే కానీ ఇది ఆగే వానగాడ ఏం కనబడతలేదు. అసలు అవతల మొత్తం మూసుకుపోయిందండి. ఈ ఏరియా మొత్తం మూసుకుపోయింది, మొత్తం నీళ్ళు మటుకు చాలా ఎక్కువగా వచ్చేసినాయి. మరి పరిస్థితి ఇది. ఈరోజు ఇక నేను చేసేది ఏం లేదు ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. ఏదైనా సరే మనవాడు తెలిస్తే దైవం వాడు తెలుస్తుంది అన్నట్టు, లేకపోతే మనవాడు తెలిస్తే ఏదో అంటారు చూసారు, ఆ టైప్లో నేను బుక్ అయిపోయాను. ఈరోజు నా జీవనం లేదు. ఒక 150 రూపాయలు అమ్మాను. దారిలో వెళ్తా వెళ్తా ఒక 60 రూపాయలు పెట్రోల్ కొట్టించేసుకుని ఇంటికి వెళ్ళటానికి ట్రై చేస్తాను. ఇది ఎంతసేపు కొట్టిందో తెలియదు, అంతసేపు నేను ఇక్కడ ఉండాల్సింది. ఈ ఆటో ఉంది కాబట్టి దేవుడి దయ వల్ల ఈ ఆటోలో నాకు కొంచెం నేను తడవకోకుండా అక్కడ కూర్చోగలిగాను. కానీ బండికి వాటర్ ఫుల్గా వస్తుంది. ఇంకేమైనా పెరిగితే బండి మార్చడానికి చూస్తాను సాధ్యమైనంత వరకు. ఫ్రెండ్స్, ఇది నా పరిస్థితి ఈరోజు. ఏంటంటే ఒకేసారి మన టైం బ్యాడ్గా నడుస్తుంది ఇక వాతావరణం. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉందో చూసారా నెల్లూరు రోడ్లు, ఇది పరిస్థితి. నేను అనుకోకుండా దొరికిపోయాను ఈ వానకి, చేసేదేం లేదు ఫ్రెండ్స్. ఇది నా వీడియో ఈరోజు. నేను పడుతున్న తిప్పలు, ఈ వర్షం రావడం వల్ల నా బేరానికి ఆటంకం జరిగింది. చేసేదేం లేదు, దైవాధీనం అదంతా. మరి వర్షం రావడం వల్ల నేను ఇక్కడ ఇబ్బంది పడుతున్నాను. మరి ఇది అయిపోయిన తర్వాత పూర్తిగా అంటే ఒక చుక్క కూడా లేకుండా ఉంటే బండి ఎక్కడ పెట్టకుండా సేఫ్ ప్లేస్లో పెట్టేసి నేను బండి కట్టుకొని ప్యాక్ చేసేసుకుని ఇంటికి వెళ్ళిపోవడానికే ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మరి అంతవరకు వీడియో చూస్తూ మంచి కామెంట్ ఇస్తారని చెప్పి నేను అనుకుంటూ మీ Venkatarao vlogs. Thank you for watching. Thank you.